ఎవ్వరైనా చచ్చి ఏమి సాధిస్తారు? బ్రతికియున్న సుఖము బడయవచ్చు. ఆశ పెంచుకొనుచు అవనిలో బ్రతుకుడి, వసుధలోన బ్రతుకు వరము సాయి. మరి కొంతమంది బాధల్లో ఆత్మహత్య చేసుకుంటారు. కానీ వారు చనిపోయి ఏం సాధిస్తారు? బ్రతికి ఉంటే ఎప్పుడైనా సుఖాలు మనం పొందవచ్చు. ఆశ పెంచుకుంటూ ఈ లోకంలో బ్రతకాలి. ఈ లోకంలో మన జీవితం దేవుడిచ్చిన వరం కాబట్టి దాన్ని అర్ధాంతరంగా తెలివి తక్కువగా ముగించకూడదు. ఆశ పెంచుకుంటూ మనం బ్రతకాలి అని సాయి మాట మనకు తెలియజేస్తుంది.